ఓం నమో భగవతే వాసుదేవాయ. సత్యభామ అడిగినటువంటి ప్రశ్నకి ద్రౌపదీదేవి తన భర్తలని ఎలాగ అనురాగంగా చూసుకుంటుంది, వాళ్ళు ఆమె యందు ఎంత ప్రియంగా ఎలా ఉండగలుగుతున్నారు అనే విషయాలని వివరంగా చెబుతూ తన అత్తగారైనటువంటి కుంతీదేవి గురించి కూడా చెప్పడం మొదలెట్టింది. అంటే అత్తగారితోటి కూడా ఎలా ఉండాలి అనేటటువంటి విషయాన్ని ఆవిడ చెప్పడం మొదలుపెట్టారనమాట. ఆవిడ అన్నారు, మా అత్తగారు పెద్దదైపోయింది, మా అత్తగారి స్నానానికి నేను ఏర్పాటు చేస్తాను, అది నా భర్తకు ప్రీతికారకం, మా అత్తగారికి ప్రీతికారకం. నా భర్త ధర్మరాజు గారు భోజనానికి కూర్చుంటే ఆయనతో పాటుగా ఎనిమిది వేల మంది బ్రాహ్మణులు భోజనానికి కూర్చుంటారు. వాళ్ళ ముందు పరిశేషణం చేసి భోజనం చేస్తే తప్ప నా భర్త తినడు. అంటే వాళ్ళు ముందు తినడం మొదలు పెడితేనే కానీ ధర్మరాజు గారు భోజనం చేయడం మొదలు పెట్టారనమాట. అలాగే మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ముందు వాళ్ళకి పెట్టి మనం తినాలి. మన టైం అయిపోతుందండి, నేను తినేసి వెళ్ళిపోతాను, మీరు తర్వాత తిందురు కానీ అనడం కూడా తప్పే. ఎందుకని అంటే అతిథి పరమేశ్వరుడితోటి సమానం కదండి, మనం ప్రతి పురాణాలలోనూ చెప్పుకుంటున్నాం. కాబట్టి అతిథికి చేసే మర్యాద మనం చేసి ఆ తర్వాత మనం తిన్నామనుకోండి, భగవంతుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మనం తిన్నట్టుగా వస్తుంది. కాబట్టి బ్రాహ్మణులందరూ కూర్చుని వాళ్ళు పరిశేషణం చేస్తే, అంటే ఆచమనం చేసి వాళ్ళు ప చేస్తేనే కానీ ధర్మరాజు గారు తినడు. అంతకన్నా ముందు పదివేల మంది సన్యాసులు తింటారు. బ్రాహ్మణులు ఎలా తింటారో అలా వంటలు సిద్ధమవుతాయి. సన్యాసులు ఉప్పు కారాలు తినరు, అందుకని వారికి ఒకలా వంటలు సిద్ధమవుతాయి. ఆవిడ వంటలను అలా చేయిస్తుంది. ఎవరెవరికి పాత్రలు ఎలా పెట్టారు, ఎలా వడ్డిస్తున్నారు, ఎంత జాగ్రత్తగా వడ్డిస్తున్నారు, ఇవన్నీ ఆవిడ గమనిస్తూ ఉంటుంది. ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు బంగారు పాత్రలను సిద్ధం చేస్తుంది. పదివేల మంది సన్యాసులకు ఆకులను కడిగించి సిద్ధం చేయిస్తుంది. అన్ని పనులను దగ్గరుండి చూసుకుంటుంది. నేను దగ్గర ఉండి ఇవన్నీ ఎవరు చూసుకుంటారు? కుంతీదేవి చూసుకుంటుంది. నేను దగ్గరుండి, నేను అంటే ఇక్కడ ద్రౌపదీదేవి దగ్గరుండి నా భర్త నియమాలన్నీ నిలబడేటట్టుగా చూసుకుంటాను. భోజనం అయిపోయాక అందరికీ బట్టలు పెడతారు, కొంతమందికి భూషణాలు ఇస్తారు. ఎవరెవరికి ఏమి ఇవ్వాలో అవి సిద్ధంగా ఉండాలి. నా భర్త మనసెరిగి ఆయన ధర్మాన్ని నిలబడేటట్టుగా చూసుకుంటూ ఉంటాను. ఇది ఒక భార్య యొక్క మంచి లక్షణం. అంటే ప్రతి ఒక్కళ్ళం ఇంతమందికి భోజనాలు పెట్టేసేసి ఇంతమందికి బట్టలు ఇచ్చేస్తే ఎక్కడండి మన ఆస్తులు కరిగిపోతాయంటే, ఆ రోజుల్లో వాళ్ళకి అలా ఉన్నాయి, రాజులు కాబట్టి అలాగా జరిగింది. ఇప్పుడు ఉన్న దాంట్లో భర్త వెంపు చుట్టం వచ్చినా భార్య వెంపు చుట్ట వచ్చినా నీ వాళ్ళు నా వాళ్ళు అనుకుంటూ ఉండకుండా అప్పుడు అలా చేశారు, ఇప్పుడు ఇలా చేశారు అనేవి విధులు పెట్టేయండి. ఎందుకంటే జరిగిపోయినవి జరిగిపోయాయి. వాళ్ళు ఒకేలా చేసి మనము ఒకేలా చేస్తే ఇంకా మనకి వాళ్ళకి తేడా ఉంటుందండి. కాబట్టి వాళ్ళు మనసులో అయినా అనుకుంటారు, అయ్యో మనం ఆ రోజు అలా చేసినా వీళ్ళు ఇంత ప్రేమగా పిలిచి ఆ భోజనం పెట్టి బట్టలు పెట్టి ఎంతో మర్యాదగా మాట్లాడి పంపించారు, మనం అలా చెయ్యలేకపోయామే అని మనస్సులోనైనా సిగ్గుపడేటట్టుగా మనం కనుక ప్రవర్తించామంటే మన పిల్లలకి మంచి నడవడికను నేర్పించి ఈ రకంగా ఒక అతిథి వస్తే వాళ్ళ మీద ఎటువంటి కోపాలున్నా, కోపాలంటే ఏముందండి, వెళ్ళినప్పుడు మర్యాద మనకు చెయ్యకపోతే మనకు బాధ కలుగుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు మనం చెయ్యాలా అంటారు పిల్లలు. నీకేం మర్యాద చేశారనమ్మా, నువ్వు మాత్రం వాళ్ళు వచ్చేసరికి అగ్గగ్గలాడిపోతావు అనే డైలాగ్ ప్రతి ఇంట్లోనూ ఉంటూనే ఉంటుంది కదండి. కాబట్టి భార్య భర్తని అంటూ ఉంటారు, భర్త భార్యని అంటూ ఉంటారు, పిల్లలు అంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వచ్చినప్పుడు కూడా మన ఇంటికి వచ్చినప్పుడు మనకి పరమేశ్వరుడితోటి సమానం, పార్వతీ పరమేశ్వరుడితోటి సమానం. కాబట్టి మన మర్యాద మనం చెయ్యాలి. తర్వాత వాళ్ళు ఎలా వెళ్ళని ఏమనుకోని మనకు అనవసరం. ఇది ఎవరు చూస్తారు? భగవంతుడు చూస్తాడు. కాబట్టి మనల్ని మనం సంతోషంగా వాళ్ళని పంపితే మనల్ని సంతోషపెట్టేటటువంటి సంఘటనలు జరిగేటట్టుగా పరమేశ్వరుడు చూసుకుంటాడు. కాబట్టి ఇన్ని రకాలుగా కుంతీదేవి ఎవరెవరికి ఏమేం కావాలో అవన్నీ వడ్డన్లు, పాత్రలు, ఆకులు అన్నీ సిద్ధంగా ఉంచి చూసుకుంటూ ఉంటే ఆవిడ ఈ అందరికీ దానాలు చేసేటటువంటి విషయంలో ఎవరెవరికి ఏమి దానం చెయ్యాలి, ఎవరెవరికి ఏమి ఇవ్వాలి అనేటటువంటి విషయం ధర్మరాజు గారి మనసరిగి ద్రౌపదీదేవి చేస్తూ ఉంటుందన్నమాట. నా భర్త మనసరిగి మసులుకోవడం నాకు తెలుసు, కానీ మందులు మాకులు ఇంద్రజాలాలు నాకు తెలియవమ్మా అందావిడ. అసలు నిజానికండి భర్తను మించిన దైవం లేదు. భర్త నుండి వచ్చేది అంతా అమితమే, ఇతరుల నుండి వచ్చేది మితం. ఒక్క భర్తయే అమితంగా ఇస్తాడు. అంటే ఏది చేసినా మానసికంగా అతను సంతోషపడ్డా, ఇప్పుడు ఏవో దురలవాట్లు ఉన్న భర్త అవనండి, కోపిష్ట అవనండి, దుర్మార్గుడు అవనండి, అస్తమాటు ఏదో ఒక సణుగుడు, భార్యని ఏదో ఒకటి అనాలి, ఆడవాళ్ళు అనగానే చిన్నతనంగా చూసే మగవాడు అవనండి, లేదా భార్య పుట్టింటి వాళ్ళని కానీ లేకపోతే అన్నదమ్ముల్ని కానీ, పుట్టింటి వాళ్ళంటే అంతే కదండి, లేకపోతే ఆవిడ స్నేహితుల్ని కానీ ఏదో ఒక మాటని ఆవిడని చిన్నబుచ్చాలి అనేటటువంటి దుర్గుణాలు ఉన్నటువంటి భర్త అయినా సరే ఆ భర్తకి తగినటువంటిగా అతనికి ఏం కావాలో అవి అమర్చి పెట్టేటటువంటి ఇల్లాలు గనక ఉన్నట్టయితే, అంటే అన్నిటినీ మౌనంగా భరిస్తూ మనసులో కుళ్ళిపోతూ ఉండడం అని కాదు, అవన్నీ పరమేశ్వరార్పణమస్తు అనుకున్నారనుకోండి, భగవంతుడు తీసేసుకుంటాడు ఆ బాధలన్నీ. కాబట్టి ఇప్పుడు మానసికంగా ఉల్లాసంగా ఉంటూ అన్నీ చేసి పెడుతూ ఉంటే భర్తకి ఆ భర్త నుంచి వచ్చేటటువంటి ఆయన పొందేటటువంటి సంతోషంలో ఉండేటటువంటి పుణ్యం అమితంగా ఉంటుంది. అది ఒక అతిథికి చేసిన పుణ్యం కంటే కూడా ఎక్కువనే చెప్పచ్చు. కాబట్టి లోకంలో ఇంకెవరైనా సరే స్త్రీకి మితంగానే ఇస్తారు. అంటే ఆవిడ చేసిన పూజకి భగవంతుడు ఏం చేస్తాడో తెలుసా అండి, మనం చేసిన ఆడవాళ్ళు చేసినటువంటి పూజ కానీ నోము కానీ ఒక వ్రతం కానీ ఏదైనా చేస్తే ఆవిడ మటక్కే అందులో ఎటువంటి ఆలోచనలు పక్కకి వెళ్లకుండా వేరే దృష్టి ఎక్కడో పెట్టుకుని ఇక్కడ పూజ చేసేస్తోందా లేకపోతే శ్రద్ధగా చేస్తోందా, ఇవన్నీ చూసుకుంటూ లెక్క కట్టి పరమేశ్వరుడు మనకి పుణ్యాన్ని ఇస్తాడు. అదే భర్త కనుక ఒక పూజ చేసిన, ఒక గుడికి వెళ్ళినా, లేకపోతే చూడండి కొంతమంది మగవాళ్ళు అవకాశం దొరికితే కాశీకి అది వెళ్ళిపోతూ ఉంటారు. ఇంట్లో భార్యా పిల్లల్ని వదిలేసి ఇప్పుడు నీకు అవ్వదు కదా, నాకు అవకాశం వచ్చింది నేను వెళ్ళొచ్చేస్తానంటూను. అలా కాశీకి వెళ్ళొచ్చిన పుణ్యం కానీ, ఒక దేవాలయానికి వెళ్ళొచ్చిన పుణ్యం కానీ, లేకపోతే ఒక దానం చేసిన పుణ్యం కానీ, భర్త ఏదైతే చేస్తాడో అందులో సగభాగం తప్పకుండా భార్యకి కట్టేస్తాడు భగవంతుడు. కాబట్టి వాళ్ళు చేసిన పుణ్యంలో సగం వచ్చేస్తుంది. కాబట్టి స్త్రీకి ఇచ్చేది మితంగా అయినా కానీ భర్తకి ఇచ్చేది, పురుషుడికి ఇచ్చేది అమితంగా ఉంటుంది. కాబట్టి భర్త ఎప్పుడూ పరమేశ్వరుడే భార్యకి, తల్లి తల్లిదండ్రులు ఎప్పుడూ పార్వతీ పరమేశ్వరులే పిల్లలకి. ఆ రకంగా అనుకునే మసులుకోవాలి తప్పితే నాకేం చేశాడు, నన్ను ఇలా బాధ పెట్టాడు, నేను కూడా వాళ్ళని అలాగే బాధ పెట్టాలి, మాటలతోట అవనండి చేతలతోట అవనండి అని కానీ, పిల్లలు చిన్నప్పుడు మమ్మల్ని నువ్వు ఉద్యోగానికంటూ వెళ్ళిపోతూ మీరిద్దరూ మమ్మల్ని ఏం చూశారు, ఆ పక్కింటి వాళ్ళు వాళ్ళు చూశారు కానీ మీరు మమ్మల్ని సరిగ్గా పెంచారా చేశారా అంటూ వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులని కూడా వాళ్ళు చూసినా చూడకపోయినా, పెట్టినా పెట్టకపోయినా ఎటువంటి బాధలు తల్లిదండ్రుల్ని కానీ, పిల్లలు తల్లిదండ్రులను కానీ, తల్లిదండ్రులు పిల్లల్ని కానీ, భార్య భర్తను కానీ, భర్త భార్యను కానీ ఎటువంటి సమయంలోనూ పెట్ట బాధ పెట్టకూడదు. అది చేసుకున్న పుణ్యాన్ని హరించడానికే కారణమవుతుంది. మహాకీర్తిమంతుడైన కొడుకుని కని తల్లి కావడం భర్త అనుగ్రహం. ఈమె సువాసిని పూజకు అర్హత పొందడం భర్త అనుగ్రహం. పసుపు కుంకాలతో పది మందికి మంగళప్రదంగా కనబడి ఎదురు వస్తే సంతోషంగా బయలుదేరడానికి కారణం ఆయన ఉన్నాడు కనుకనే. పరమేశ్వర ఆరాధనకు కావలసిన పుణ్యం అంతా దొరుకుతున్నది అంటే ఆయన వల్లనే. ఆయన ఇచ్చినంత ఇవ్వగలిగిన వాడు లోకంలో ఎవ్వడూ లేడు. ఆయన ఒక్కడే అమితంగా ఇవ్వగలడు, మిగిలిన వాళ్ళు ఎవ్వరూ ఇవ్వలేరు. ఎవరు ఏది ఎంత బాగుందన్నా తృప్తి ఉండదు. కానీ భర్త అన్న మాటలో తృప్తి ఉంటుంది. మెడలో ఏది వేసుకున్నావు అన్న దాని వలన అందం కాదు, మెడలో వేసి ఎవరు మీ అందానికి అభినందన ఇస్తున్నాడో వాడు అభినందించిన నాడు అందాన్ని అభినందించడానికి అర్హుడు భర్త ఒక్కడే. అంతే కదండి. ఇప్పుడు మెడలో వేసుకునేటటువంటి ఒక వస్తువు ఉంటుందనుకోండి, ఒక హారం ఏదో వేసుకున్నారు, బంగారంది, పెద్ద ఖరీదైంది. దాని వెనక మంగళసూత్రం అనేది ఉంటే, నల్లపూసలు అనేవి ఉంటేనే ఆ హారానికి అందం, ఆ హారం వేసుకున్న ఇల్లాలికి గౌరవం, మర్యాద, పూజలు. లేనినాడు ఉండవు. అలాగే ఒక చీర కట్టుకున్నా, ఒక పని చేసినా, ఇంట్లో ఏదో శుభ్రంగా చేశారు, లేకపోతే ఒక వంటకం బాగా చేసింది ఆ ఇల్లాలు, లేదా ఒక మంచి చీర కట్టుకుంది, కొత్త చీర పుట్టినరోజు పెళ్లి రోజు లేదా పండగ రోజు, ఊరంతా బాగుందండి, అబ్బా చీర చాలా బాగుందండి, మీరు చేసిన వంటకాలు చాలా బాగున్నాయండి, ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉందో మీది అని ఊరు ఊరంతా వచ్చి మెచ్చుకున్నా ఆవిడికి తృప్తిగా ఉండదు. భర్త బాగుందో, చాలా బాగుంది చీర, బాగుంది, బాగున్నావు కట్టుకుంటే అని ఒక మాట అన్నాడు అనుకోండి, నిజంగా సిగ్గుపడిపోతుంది. ఇన్నాళ్ళు అనలేదు అనలేదు అనుకున్న స్త్రీ సిగ్గుపడిపోతుంది. వంట చాలా బాగుంది, రుచిగా ఉంది ఇవాళ అంటే చాలు ఆనందపడిపోతుంది. రేపు మరింత శ్రద్ధగా చేయడానికి ఆవిడ అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అనుకుంటూ దృష్టి అంతా దాని మీద పెట్టి ఇంకా భర్త మెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటుంది. అదీగాక పది మందికి ఫోన్లు చేసో లేకపోతే వచ్చిన వాళ్ళకు చీర మా వారికి చాలా బాగా నచ్చిందిటండి, ఇవాళ వంట చేశానని ఎంత మెచ్చుకున్నారో అని ముందుగా పుట్టింటి వాళ్ళకి చెప్పేస్తూ ఉంటుంది తల్లికి ఫోన్ చేసేసి. అంత సంతృప్తి పడిపోతూ ఉంటుంది ఆవిడ. ఒక స్త్రీ ఆనందం అంతా కూడా భర్త పొగడడంలోనూ భర్త అభినందించడంలోనే ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న మాటలు వాడండి, మీరేం గోల్డ్ మెడల్స్ ఇచ్చేయక్కర్లేదు భార్యలకి. ఆవిడ సంతోష సంతోషపడేటట్టుగా పొద్దున్నే కాఫీ ఇచ్చిందనుకోండి, ఏ ఇవాళ ఏంటి పంచదార ఎక్కువ వేసేసావు, కాఫీ రుచిగా లేదు, డికాషన్ సరిగ్గా లేదు అంటూ మొదలెట్టడమే తిట్లతోటో విసుగులతోటో చిరాకులతోటో మొదలెడితే ఆవిడ రోజంతా మనసులో అదే పెట్టుకుంటుంది. ఒక్కొక్కసారి బాగున్నా బాగుండకపోయినా బాగుందనండి. మీ విషయంలో కూడా ఆవిడ అలాగే చేస్తుంది కదండి. ఇప్పుడు లోపాలు అనేవి ఇద్దరిలోనూ ఉంటాయి. ఆ లోపాలని అస్తమాటు ఎత్తి చూపితే ఆ మనసు చివుక్కుమని విరక్తి పుట్టేటటువంటి స్థితిని తెచ్చుకోకుండా ఉండాలి. కాబట్టి అభినందించడానికి అర్హుడు భర్త ఒక్కడే. ఆయన అభినందనలు అందుకోలేనప్పుడు ఎన్ని భూషణాలు ఉండి కూడా ఏమీ ఉపయోగం లేదు. అందుకని నేను అంటే ఇక్కడ ద్రౌపదీదేవి ఆయన అభినందనలు అందుకునే అందగత్తెగా నిలబడతాను, ఆయన మనసులోకి చేరుతాను. అందుకని ఓ సత్యభామ, అది పతి గొప్పతనం. పతి కితాబు పొందడానికి ప్రయత్నం చెయ్యాలి. ఆయనకి అందంగా నేను తప్ప వేరొకరు కనబడరు. అది ప్రేమతో కూడిన విషయం. కాబట్టి ఆయనకు అందం అంటే నేనే. అంటే అందం అంటే కనుముక్కు తీరు బాగుండి సొగసుగా ఉండి ఎక్కడ ఉండాల్సిన శరీర భాగాలు అక్కడ ఉండడమే అందం కాదు. మానసికంగా కూడా ఆయనకి దగ్గరై ఆయన ప్రేమతో నా విషయాలని నా భార్య తప్పితే ఎవ్వరూకి తెలియవు, నా భార్య చూసుకున్నట్టుగా నన్ను ఇంకెవ్వరూ చూసుకోలేరు అనేటటువంటి ప్రేమని ఆయన పొందగలగాలి. అంత ప్రీతితో చూడగలగాలి. అది అందం అంటే. లోకంలో ఆయనకి అందం ఇంకొకటి కాదు. ఆ స్థాయి ఆయన పొందాడు. ఆ అదృష్టాన్ని నేను పొందాను. దానినే దాంపత్యం అంటారు. సత్యభామ, లోకంలో చూసినట్లయితే ఏ ప్రయోజనాన్ని పొందవలనన్నా కొంత కష్టపడాల్సి ఉంటుంది కష్టపడాల్సి ఉంటుంది. ఏ కష్టమూ పడకుండా ఫలితాలు వచ్చేయడం అంటే ఎప్పుడూ రావు. ఈశ్వర కృప కలగాలంటే దేవాలయానికి ప్రదక్షిణ చేయాలి. ఏ ఫలితాన్ని లోకంలో పొందాలనుకున్నా కూడా కొంత కష్టపడవలసి ఉంటుంది.
అసలు కష్టమన్నది పడవలసిన అవసరం లేకుండా తన పని తాను చేసినంత మాత్రం చేత ఇహమునందు సుఖము పరమనందు సౌఖ్యము రెండూ వచ్చి ధర్మంలో నిలబడడం అన్న మూడవది కలిసి వచ్చేది ఏంటో తెలుసా? ఒక్క భర్త దగ్గరే. సామాన్య కష్టంలో నా పని నేను చేసుకుంటే ఆ పని చేసుకున్నందుకు ఇక్కడ కితాబులు సంతోషం, సుఖం, పరలోకంలో నేను పొందవలసిన వైభవం, ధర్మమునందు నిలబడ్డానన్న ఖ్యాతి ఇన్ని కలిగేది భర్తని అనుగమంచి చేసినప్పుడే. సత్యభామ అలా చేయడం చేతనే ప్రీతి ఏర్పడి దాంపత్యం అన్నది వర్ధిల్లుతుంది. లేనినాడు ఆ దాంపత్యానికి అర్థమే లేదు. దాంపత్యంలో ప్రీతిని సంపాదించుకోవడం ఎంత కష్టమో ఆ ప్రీతిని నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టం. దీనికి విఘాత కారణాలంటూ ఉంటూ ఉంటాయి. దాంపత్యంలో అవగాహనలు దోషాలు వచ్చి అరమరికలు వస్తాయి. ప్రేమ ఎక్కువ ఎక్కడ ఉంటుందో అక్కడ పురుషుడు మాట దాచకుండా రహస్యం చెబుతాడు. భర్త ప్రీతితో చెప్పిన రహస్యాన్ని భార్య తనలోనే ఉంచుకోవాలి. మా ఆయన నాకు చెప్పారని పొరపాటున ఎక్కడైనా చెబితే, వాళ్ళు మళ్ళీ ఎక్కడైనా అన్నారంటే మీకెలా తెలిసింది అని అడిగితే మీ ఆవిడే చెప్పింది అని భర్తతోటే చెప్పాడనుకోండి, ఇప్పుడు భర్త నమ్మడం మానేస్తాడు. ఏ మాట చెప్పడం కూడా భార్యతోటి మానేస్తాడు. ప్రేమలో విభేదాలు వస్తూ ఉంటాయి, పెద్ద పెద్ద గొడవలు వస్తూ ఉంటాయి. కాబట్టి కొన్ని కొన్ని చెయ్యకూడదు. భార్యని నమ్మి చెప్పింది భార్య యందే ఉండాలి. దాంపత్యానికి విఘాతం ఎక్కడొస్తుందో చూసుకోవాలి. బుద్ధితో విఘాత కారణాలను తొలగుతోసుకోవాలి. భర్త చెప్పిన రహస్యాన్ని రహస్యంగానే ఉంచాలి. మా అన్న ఎప్పుడైనా రహస్య విషయాలు చెప్పినట్లయితే వాటిని ఇతరులకు చెప్పకు. భర్త చెప్పిన రహస్యాలు బయట చెప్పకూడదు అని ద్రౌపదీదేవి సత్యభామతోటి చెప్తోంది. అంతే కదండి, భార్యని నమ్మి భర్త కానీ, భర్తని నమ్మి భార్య కానీ ఏదైనా ఒక విషయం చెప్పారనుకోండి, అది మళ్ళీ పది మందికి చెప్పేయకూడదు. ఈ విషయంలో స్త్రీలు సర్వసాధారణంగా భర్త చెప్పిన విషయం భార్యలకి, భర్త చెప్పిన విషయం మిగిలిన వాళ్ళకి ఎవరికి చెప్పకుండా సర్వసాధారణంగానే ఉంటూ ఉంటారు. ఎందుకంటే పుట్టింటి వాళ్ళకు కూడా చెప్పకుండా. కానీ ఎప్పుడైనా పుట్టింటి విషయాలు, మా అన్నయ్య ఇలాగటండి, మా వదిన అన్నయ్య ఇలా చేశారనో, లేకపోతే మా నాన్నగారు ఇలాగా, మా అమ్మగారు ఇలాగ చేస్తున్నారనో ఏదైనా ఒక విషయం భార్యతోటి చెప్తే, వెం భర్తతోటి చెప్తే వెంటనే భర్త కూడా తన తల్లిదండ్రులకి కానీ తన అక్క చెల్లెలకి కానీ, చూసావా మీ వదిన ఇలాగట, మీ వదిన వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇలా చేస్తున్నారట అని విషయాలు సర్వసాధారణంగా పాకిపోతూ ఉంటాయి. అది చెప్పడం కూడా తప్పే. ఎందుకంటే భార్య భర్తని, భర్త భార్యని నమ్మినప్పుడే ఆ దాంపత్యం ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి సత్యభామ మా అన్నయ్య చెప్పిన విషయాలు అంటే కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విషయాలు ఎప్పుడైనా రహస్య విషయాలు అయినట్లయితే అవి ఇతరులకు చెప్పకూడదు అని ద్రౌపదీదేవి చెబుతోంది.
నీ భర్త అభివృద్ధికి కారణమయ్యారు అయిన వారు, నీ భర్త అభ్యున్నతిని కోరుకునేవారు, నీ భర్త వృద్ధిలోకి రావాలని సంతతము ఆలోచన చేసేవారు, ఆయన గురించి పాటుపడేవారు నీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ గురించి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు నీ భర్త అభ్యున్నతికి కారకులు కనుక వాళ్ళతో నీవు చక్కగా ప్రేమతో వ్యవహరించి వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టి పంపించు. నీ పట్ల ప్రీతితో ఉన్నా కూడా వాళ్ళు నీ భర్తకు ప్రమాదం తెచ్చే వాళ్ళని నీకు తెలిసి ఉన్నప్పుడు అటువంటి వాళ్ళని దగ్గరికి తీసి ఆదరించవద్దు. ఎందుచేతనంటే నీ సంతోషాలకన్నిటికీ మూలం నీ భర్తయ్యే ఉన్నాడు. ఆయనకే విఘాతం తీసుకొచ్చే వాళ్ళని దగ్గరకు తీసుకోకూడదు, దూరంగా ఉంచు. ఈ విషయాలను మనసులో సంతతము ఆలోచన చేస్తూ ఉండు అని చెప్పింది. ఇటువంటివి ముఖ్యంగా స్త్రీలకి పుట్టింటి వైపు నుంచి లేదా వీళ్ళు సంతోషంగా ఉన్నారు అంటే చూసి ఈర్ష్యపడేటటువంటి స్నేహితుల దగ్గర నుంచే వస్తూ ఉంటాయి. భర్త ఎంత ప్రేమగా చూస్తున్నా, భార్య ఎంత ప్రేమతోటి భర్తను అనువర్తిస్తున్నా భార్యాభర్తలు అంత అన్యోన్యంగా ఉండి చూడలేని వాళ్ళు ఉంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ స్త్రీ యొక్క తల్లి, అక్క చెల్లెళ్ళు, వదినగారులు వాళ్ళు ఎక్కువగా ఇటువంటి పొరపాట్లు చేసేటటువంటి విషయాలు మనం వినేటటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. ఏదో సరదాగా చెబుతూ చెప్తూ ఏదో ఒక పండక్కి చీరే కొనలేదనుకోండి, ఉన్నాయి కదా చీరలు ఎందుకులేండి నాకు ఈ పండగ వద్దులేండి తర్వాత ఎప్పుడో తీసుకుంటానని భార్యే అన్నా, అమ్మ ఉన్నాయి కదా అని ఇంకా తీసుకోలేదంటే, అయ్యో అలా అంటే ఎలాగా, పండగ అంటే తీసుకోవాల్సిందే, పుట్టినరోజు వచ్చినప్పుడు నీకు చీర తీసుకోకుండా ఉంటాడా, తీసుకోవాల్సిందే, గట్టిగా పట్టుపట్టి తీసుకోమని చెప్పు అని తల్లి కనుక రెచ్చగొట్టింది అనుకోండి. ఎందుకంటే తల్లి మాట ఇంజక్షన్లా పనిచేస్తూ ఉంటుంది ప్రతి స్త్రీకి కూడా. కాబట్టి ఆ చిన్న విషయానికి గొడవ పడిపోయి, అదేమే మొన్ననే వద్దన్నావు కదా మళ్ళీ తీసుకుంటానన్నావంటే, అంతేనా, నేను వద్దన్నానంటే తీసుకోమని బతిమాలద్దా, ఇలాంటి టాపిక్లు వచ్చేసి పిచ్చి పిచ్చి గొడవలు అవుతూ ఉంటాయి. అసలు అర్థం పర్థం లేని గొడవలు వచ్చినందువల్లే భార్యాభర్తల మనసులు విరిగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనకి ఎంతో ఇష్టమైన వాళ్ళు, అంటే స్త్రీలకు ఎంతో ఇష్టమైన వాళ్ళు, పుట్టింటి వాళ్ళు అవనండి, స్నేహితులు అవనండి, భర్త గురించి ఏదైనా చెడుగా చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళతోటి జాగ్రత్తగా ఉంటూ ఎంత తక్కువ మాట్లాడాలో అంత తక్కువే మాట్లాడుతూ వాళ్ళని కొంచెం దూరంగానే ఉంచుకోవాలి. మనం ఎలాంటి వాళ్ళతోటి స్నేహం చేస్తున్నాం, ఎలాంటి వాళ్ళు వచ్చి ఏం చెప్పారు అనేది మనం ఆలోచించుకుని భర్త దాకా వెళ్ళాలి తప్పితే వాళ్ళు చెప్పగానే మనం వెంటనే భర్త దగ్గరికి పరిగెత్తి నువ్వు ఇలాట నువ్వు అలాట వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనే విషయాన్ని మనం చెప్పకూడదు. అదే విషయం భర్తలకి కూడా వస్తుంది. ఇది ప్రతిదీ కేవలం భార్య ఎలా ఉండాలి భర్తతోటి అనే విషయాన్నే కాకుండా అంత అనురక్తితోటి అంత ప్రేమతోటి భార్య ఉన్నప్పుడు భర్త కూడా ఏ రకంగా భార్యతో మసులుకోవాలన్నది కూడా ఆపోజిట్గా కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు.
కాబట్టి సత్యభామ, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ లోకమునందు సుఖాన్ని, పైలోకాలలో స్థానాన్ని, విశేషమైన పుణ్యాన్ని, మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా పొందవలసినంత మోక్షాన్ని కూడా పురుషుడు పొందడం కష్టం. కానీ స్త్రీకి విశేషమైన వైభవాన్ని ఇవ్వగలిగిన వాడు భర్త. ఈ ధర్మనిష్ట మనసులో ఉండగా భర్తను ప్రేమించకుండా ఏ స్త్రీ కూడా ఉండలేదు. పెళ్ళి అవడం అంటే అదొక గొప్ప మార్గ విశేషం. తరించడానికి అది ఒక మార్గం. భర్త పరమేశ్వర స్వరూపం కనుక సేవించి వైభవాన్ని పొందారు. భర్త వెళ్ళిపోతే స్త్రీ అమంగళ స్వరూపిణి అయిపోతుంది. ఆమెకు పుణ్యాచరణం పోతుంది. సువాసినికి తన తన పని తాను చేసుకున్నంత మాత్రం చేత పుణ్యం వచ్చేస్తుంది. కాబట్టి సత్యభామ, ఇది జ్ఞాపకానికి ఉంచుకుని ప్రేమతో భర్తను అనుగమించు. భర్తను వశం చేసుకుందామని కోరుకోవద్దు అని అంటే సత్యభామంది, ఓ ద్రౌపదీదేవి, నాకు తెలియదు, నీవు ఎంతో గొప్పదానివి, నీ దగ్గర ఎంతో గాంభీర్యం ఉంది, ఎంతో శాస్త్ర పాండిత్యం ఉంది, నీలో ఎంతో అవగాహన ఉంది, నాకు ఎంతో గొప్పగా చెప్పావు, ఇవన్నీ నాకు తెలియవు. నేను మాట్లాడిన మాటలు ఎంత దోషమో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. కాబట్టి నేను పరిహాసం ఆడడానికి స్వీకరించు, ఆడాను అనుకుని స్వీకరించు. అంటే ఏదో తెలియక అన్నాను అని నువ్వు తెలుసుకో. నేను పొరపాటు మాటలు అన్నాను, నిజమే, నీచకాంతలతో మాట్లాడినట్లు నీతో మాట్లాడాను. దయచేసి ఏమీ అనుకోవద్దు. నా మీద నీకు కోపం ఉండదు. నేను పరిహాసం ఆడాను అనుకో. నేను నీ వదినని. వదిన ఆడపడుచుతో పరిహాసం ఆడుతుందిగా, నేను స్వతంత్రించానని అనుకో. మనసులో కష్టపెట్టుకోవద్దు, నన్ను క్షమించు అంది. ఈమె మాటలకి ద్రౌపదీదేవి ఎంతగానో పొంగిపోయింది. అదే ఆవిడ కోరుకుంది. ఈ మార్పు రావాలని, అంటే క్షమించమని అడగడం కాదు, ఈ మార్పు ఆవిడలో రావాలని ద్రౌపదీదేవి ఇంత కష్టపడి చెప్పింది. సత్యభామ, నేను అలా మనసులో పెట్టుకునేదానని కాదు, చాలా సంతోషం. విషయం నీవు స్వీకరించగలిగితే చాలు, అందుకనే నీకు ఇంత వివరంగా చెప్పాను అంది. ఇరువురు ఎంతో సంతోషించారు. ద్రౌపదీదేవి వలన సత్యభామ ఒక గృహిణిగా, ఒక భార్యగా, ఒక తల్లిగా తాను వ్యవహరించాల్సిన తీరుతెన్నులు తెలుసుకుని అసలు దాంపత్యం అన్న మాటకు అర్థమేమిటో, దాంపత్యం అంటే ఎలా ఉండాలో, ఇద్దరి మధ్య ప్రేమ ఎలా ఉండాలో ఒకసారి మననం చేసుకుని మురిసిపోయింది. ఇంత గొప్ప విశేషం సత్యభామ ద్రౌపది సంవాదం. కాబట్టి మనందరం కూడా ఈ సత్యభామ ద్రౌపది సంవాదం, అందులో ద్రౌపదీదేవి చెప్పినటువంటి చాలా విశేషమైన విషయాలను విన్నాం కాబట్టి సత్యభామ అంతటి ఆవిడే మార్పు చెంది ఎంతో ప్రేమగా భర్తను చూసుకోవడానికి మనసు మార్చుకుంది. కాబట్టి మనందరము కూడా చక్కగా భర్తని అనువర్తిస్తూ ఆయనకి ఏ విధమైనటువంటి విషయాలు ఏ రకంగా అమర్చాలి, ఎప్పుడు ఏది చెయ్యాలి అనేటటువంటి విషయాలను కూడా మనం అందరం చక్కగా చేసుకుంటూ మనవంతుగా మనం చేద్దాం. ఆయన సంతోషించకపోయినా, ఆయన వేరే మాటలు అంటున్నా అది పరమేశ్వరుడు చూసుకుంటాడు. కాబట్టి మనవంతు ధర్మంగా మనం చేసుకుంటూ, ఆడవాళ్ళు చేసుకుంటూ ద్రౌపదీదేవి చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మననం చేసుకుంటూ మనం చక్కగా ఒక మంచి ఇల్లాలుగా పేరు తెచ్చుకోవాలి అనుకుని ఆశిస్తూ ఈరోజు పురాణాన్ని ఇంతటితో ఆపుతూ రేపు ఇంకొక విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.